ఓం నమ శివాయ. ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ సెక్షన్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. సోమవారం పరమశివుడిని ఎలా పూజించాలో తెలుసుకోండి. సోమవారం రోజు శివుని ఆరాధన రోజు. ఈ రోజున శివలింగాన్ని ఏ విధంగా పూజిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. సోమవారం శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వ దుఃఖాలు తొలగిపోతాయి. మీరు ఏదైనా వ్యాధితో బాధపడుతూ ఉంటే దాని నుంచి బయటపడడానికి మీరు శివుడికి తప్పనిసరిగా ఆవు పాలు సమర్పించాలి. ఈ విధంగా చేయడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. సోమవారం ఉదయమే ఓం నమ శివాయ అనే పంచాక్షరి జపించడం వల్ల పవిత్రంగా భావిస్తారు. మీరు కుటుంబ పరంగా కష్టాలు పడుతూ ఉంటే సోమవారం శివలింగంపై నీటితో అభిషేకం చెయ్యండి. శివలింగానికి వివిధ రకాల వస్తువులతోటి అభిషేకం చెయ్యడం వల్ల అనేక రకాల ప్రయోజనాలు అందుకుంటారు. అంతేకాకుండా శివుడి అనుగ్రహం పొంది సానుకూల ఫలితాలు పొందుతారు. సోమవారం శివధ్యానం. మీరు శని సంబంధిత దోషంతో బాధపడుతున్న, కాలసర్ప దోషం ఉన్న బయటపడడానికి మీరు ప్రత్యేకంగా శివధ్యానం చేయాలి. వెంటనే శని దోషం తొలగిపోయి శుభం కలుగుతుందని భక్తుల నమ్మకం. శత్రువుల నుంచి ప్రమాదంలో ఉంటే భయాన్ని అధిగమించడానికి మీరు ప్రత్యేకంగా సోమవారం పంచాక్షరి మంత్రాన్ని జపం చేయాలి. మహామృత్యుంజయ మంత్రాన్ని రుద్రాక్షమాలతో జపించాలి. మీకు ఎటువంటి ఆపదలు ఉన్నా తొలగిపోతాయి. శివారాధన చేసేటప్పుడు తప్పకుండా విభూతి ధారణ చెయ్యాలి. వీలుంటే రుద్రాక్ష ధారణ కూడా చేయడం చాలా మంచిది. అలాగే శివుడికి విభూతిని సమర్పించాలి. బిలోపత్రాలను కూడా సమర్పించాలి. గంగాజలం కూడా చాలా ప్రీతికరమైనది శివుడికి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ సోమవారం శివాలయం నందు ప్రదోష సమయం నందు దీపాన్ని వెలిగిస్తే మీకు ఎలాంటి కష్టాన్నైనా దూరం చేస్తాడు మహాశివుడు. ఓం నమ శివాయ. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి, మీ మిత్రులకి షేర్.